అందరికీ నమస్తే నుల్లా. Welcome to MR media Telangana. This is Rekha. రాష్ట్రంలో సింగరేణిలో జరుగుతున్న కుంభకోణాల గురించి, బొగ్గు బావుల్లో జరుగుతున్న కుంభకోణాల గురించి, అట్లనే ఈ పవర్ పాయింట్ ఏదైతే ఉంటుందో సోలార్ పవర్ పాయింట్కి సంబంధించిన కుంభకోణాల గురించి బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు కావచ్చు, లేకపోతే కేటీఆర్ కావచ్చు, ప్రెస్ మీట్ పెట్టి ఈ కుంభకోణాలన్నీ బయట పెట్టిండ్రు. రైట్, ముందుగాల సింగరేణికి సంబంధించిన కుంభకోణాల కంటే ముందుగాల నైని బొగ్గుబావులకు సంబంధించిన కుంభకోణం ఏదైతే ఉన్నదో ఆ కుంభకోణం మీద bhatti vikramarka ప్రెస్ మీట్ పెట్టి నా మీద ఈ ఆరోపణలు వచ్చినాయి, ఆ కథనం రాసుకొచ్చిర్రు కాబట్టి నేను ఈ టెండర్ను రద్దు చేస్తున్నా అని చెప్పేసి ఆ టెండర్ను రద్దు చేసి నిర్ణయం తీసుకుంటా ముచ్చట చెప్పిండు bhatti vikramarka. bhatti vikramarka రద్దు చేయంగానే మాజీ మంత్రి హరీష్ రావు గారు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు నైని టెండర్లు ఏవైతే ఉన్నాయో, నైని కోల్ బ్లాక్ సంబంధించిన టెండర్లు ఏవైతే ఉన్నాయో ఆ టెండర్లను రద్దు చేసిండ్రు, ఓకే. మరి అంతకంటే ముందుగాల ఏవైతే టెండర్లు పిలిచిండ్రో, ఈ ఫ్రీ విజిట్ సర్టిఫికెట్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కానీ, లేకపోతే రేవంత్ రెడ్డి బావమరిదికి ఏదైతే ఈ ఫ్రీ విజిట్ సర్టిఫికెట్ పెట్టిన తర్వాత రేవంత్ రెడ్డి బావమరిదైన సృజన్ రెడ్డికి ప్లస్ల సంఖ్యలో అంటే ఎక్కువగా ప్లస్లలో దక్కేటట్టు, ఎక్కువగా కమిషన్లు పోయేటట్టు, ఎక్కువగా పైసలు వాళ్ళు దక్కించుకునేటట్టు ఈ టెండర్లను కట్టబెట్టిండ్రు కదా. మరి వాటి సంగతి ఏంది? రేవంత్ రెడ్డి బావమరిది సృజన్ రెడ్డి నుంచి మొదలుకుంటే ఇటు చుట్టాలకు బంధువులకు వీళ్ళకే అప్పచెప్పుకుంటా పోతా ఉన్నారు కదా. ముఖం తెలుస్తుంది, అన్ని తెలుస్తాయి కాబట్టి వాళ్ళని ఎట్లనో అట్లా మభ్యపెట్టి వీళ్ళే వాళ్ళకి కావాల్సిన వాళ్ళకు సర్టిఫికెట్లు జారీ చేసుకున్నారు. అంతకుముందు ఇది లేదు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది కవితక్క గురించి మాట్లాడుకోవాలి. అసలు కవితక్క టార్గెట్ ఎవరు, అసలు కవితక్క గోలేంది, అసలు కవితక్క ఎవరిని బదనాం చేయాలనుకుంటుంది, కవితక్క ప్రశ్నించాల్సింది ఎవరిని, కవితక్క ప్రశ్నిస్తున్నది ఎవరిని అనేది ఇగో ఈ అంశాలల్లో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రైట్, ఈ బొగ్గు బావులకు సంబంధించిన కుంభకోణాలు ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. దాదాపు ఈ రెండేళ్ల పాలనలో కుంభకోణాలు ఏవైతే జరిగినాయో అవన్నిటినీ వరుస పెట్టి బయట పెడతానే ఉన్నారు ఎప్పటికప్పుడు. ఇంకా చాలా మిగిలిపోయినాయి ఉన్నాయి. రైట్, ఈ బొగ్గు బావుల కుంభకోణానికి సంబంధించి మొన్న నైని కోల్ బ్లాక్ టెండర్లు కానీ, లేకపోతే సింగరేణిలో జరిగిన కుంభకోణాల గురించి కానీ బయట పెట్టిండ్రు. తర్వాత ఏం చేసిండ్రు, హరీష్ రావు గారికి నోటీసులు ఇచ్చిండ్రు. నోటీసులు ఇచ్చినాక ఆ విచారణకు హరీష్ రావు గారు అయిన తర్వాత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టి లెక్కలతోని సహా, ఆధారాలతోని సహా, పత్రాలతోని సహా ఇగో సృజన్ రెడ్డికి ఇది ఇది జరిగింది, ఇట్లా జరిగింది, ఇగో ఇట్లా బెనిఫిట్ చేకూర్చిండు Revanth Reddy. King master, role master మొత్తం రేవంత్ రెడ్డి బావమరిది రేవంత్ రెడ్డి అని చెప్పేసి చెప్పుడు జరిగింది. తర్వాత కేటీఆర్కు నోటీసులు ఇచ్చిండ్రు, సిట్టు విచారణ అని చెప్పేసి పిలిచిండ్రు. పిలిచిన తర్వాత ఇప్పుడు హరీష్ రావు గారిని ప్రెస్ మీట్, హరీష్ రావు గారిని సిట్టు విచారణ జరిపినాడే ముచ్చట్లు మాట్లాడారు. రేవంత్ రెడ్డి హరీష్ రావు ఒకటయిండ్రు, వాళ్ళు ఇంకా మాటలు ఎట్లా మాట్లాడతారు, గుంపు మేస్త్రి గుంటనక్క వాళ్ళు ఒక్కటే, వాళ్ళు కలిసే ఉన్నారు, ఇదంతా ఉత్తిదే, నాలాంటలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను అనుకుంటలేను అని చెప్పేసి దీన్ని కొట్టిపడేసే ప్రయత్నం చేసిర్రు. కానీ మాట్లాడిర్రు. ఎందుకు మాట్లాడిర్రు? ఈ బొగ్గుబావుల కుంభకోణం ఏదైతే ఉన్నదో అది సైడ్ ట్రాక్ పట్టియాలి. ఒకటి, ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడల్లా రేవంత్ రెడ్డి నోటీసులు ఇవ్వడం కానీ, లేకపోతే కేసులలో పెట్టడం కానీ, అక్రమ కేసులు పెట్టడం కానీ ఇట్లాంటి ప్రయత్నాలు చేసుకుంటూ పోతా ఉన్నాడు. ఇటు కవిత ఏం చేస్తుంది, ఎక్కడ రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు వస్తుందో, ఎక్కడ వాళ్లకు పాపం మచ్చ వస్తుందో అని చెప్పేసి వాళ్ళకు ఒక కవచంలా ఏ విధంగానైతేనే రేవంత్ రెడ్డి సర్కార్ను కొన్ని ఛానళ్ళు సీల్డ్ కవర్లో పెట్టి భద్రంగా ఏ విధంగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నాయో గట్లనే ఒక కవచం లెక్క తయారై కవితక్క వాళ్ళ మీద మచ్చ పడకుండా, వాళ్ళ మీదకి ముచ్చట రాకుండా వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టేమన్నా కుంభకోణాలు కాంగ్రెస్ బయట పెట్టిన ఎంబటే 2 గంటల వ్యవధిలో లేకపోతే గంట వ్యవధిలో అక్కగారు ప్రెస్ మీట్ పెడతారు. మళ్ళీ బీఆర్ఎస్ మీద దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తారు, బీఆర్ఎస్ను బదనాం చేసే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ ఎవరి కనుసన్నల్లో ఎవరు పనిచేస్తా ఉన్నారు? ఇప్పుడు ప్రశ్నించాల్సింది ఎవరిని? కవితక్క. కవితక్క ప్రశ్నించాల్సింది ఎవరిని? కుంభకోణాలు బయట పెడుతున్నోళ్ళనా, లేకపోతే ఆ కుంభకోణంలో ఉన్నోళ్ళని ప్రశ్నించాలనా? కుంభకోణంలో ఉన్నోళ్ళని ప్రశ్నించాలి, కుంభకోణం చేసిన వాళ్ళని ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, దీని మీద సరైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయాలి, హెచ్చరికలు జారీ చేయాలి. కానీ పాపం ఎవరి మనిషి అక్క ఇప్పుడు పూర్తిగా క్లియర్ కట్గా ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, ఇయ్యలదే తీసుకోరి. మాజీ మంత్రి హరీష్ రావు గారి ప్రెస్ మీట్ 12 గంటలకు ఉండే. దేని మీద? నిన్న భట్టి విక్రమార్కనే బూమరాంగ్ అయిండు, అడ్డంగా దొరికిపోయిండు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే ఈ ప్రీవియస్ విజిట్ సర్టిఫికెట్ ఏదైతే ఉన్నదో అవి అప్పుడే వచ్చినాయి అని చెప్పేసి నెట్టేసే ప్రయత్నం చేసిండు, కానీ ఆధారాలు చూపెట్టలేకపోయిండు, బూమరాంగ్ అయిండు. మేం ఇప్పుడు నైని కోల్ బ్లాక్ వ్యవహారం ఏదైతే ఉన్నదో ఆ టెండర్లను రద్దు చేసిందని చెప్పినప్పుడే కదా అక్కడ ఏమంటారు, కేంద్ర బొగ్గు గనుల శాఖ కూడా సమావేశం ఏర్పాటు చేసి అవు దీంట్లో జరిగింది, మెస్సీతోని ఫుట్బాల్ ఆడడానికి కూడా 10 కోట్ల రూపాయలు ధనాన్ని దుర్వినియోగం చేసిండు రేవంత్ రెడ్డి. ఇక్కడ ఇట్లాంటి పరిస్థితులు, ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు చూడలే, ఇక్కడ కుంభకోణం జరిగింది వాస్తవం అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది కదా. అయితే ఇయ్యలడిది ఎగ్జాంపుల్ చెప్తా నేను. 12 గంటలకు నిన్న bhatti vikramarka మాట్లాడిన ముచ్చట్ల మీద మాజీ మంత్రి హరీష్ రావు ప్రెస్ మీట్ ఉండే. ప్రెస్ మీట్ పెట్టి ఇంకా చాలా ఆధారాలు నా దగ్గర ఉన్నాయి, ఏమేమి ఆధారాలు ఉన్నాయి, ఏం కథ అవన్నీ నేను బయట పెడతా, ఫోటోలు ఉన్నాయి, ఈమెయిల్స్ ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఈ కావాల్సిన వాళ్ళు సర్టిఫికెట్లు కావాల్సిన వాళ్ళు ఆఫీసుల దగ్గర ఉండి సెల్ఫీ వీడియోలు తీసుకున్న వీడియోలు ఉన్నాయి, ఈమెయిల్స్ ఎన్ని ఉన్నాయి, అవి మీరు బయట పెడతారా లేకపోతే నన్ను పెట్టమంటారా? సమయం సందర్భం వచ్చినప్పుడు మీరు విచారణకు ఆదేశాలు జారీ చేయండి, విచారణ చేయండి, కంపల్సరీ ఆ వివరాలు ఆధారాలన్నీ నేను బయట పెడతా అని చెప్పుడు జరిగింది. అయితే 12 గంటలకు హరీష్ రావు గారి ప్రెస్ మీట్ ఉంటే కవితక్క గారి ప్రెస్ మీటు 1 గంటకు ఉండే. మరి ఏమనుకుంటారు ఏమనుకున్నదో తెలియదు కానీ మొత్తం మీద రెండింటికి ప్రెస్ మీటు పోస్ట్ పోన్ చేసుకున్నారు. రెండింటికి ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఎవరైతే రేవంత్ రెడ్డి బిజినెస్ పార్ట్నర్ పాపం కవితక్కకు soodini srujan reddy, రేవంత్ రెడ్డి బావమరిది లిక్కర్ దందా ఏదైతే ఉన్నదో దాంట్లో పార్ట్నర్. ఇక వీళ్ళిద్దరిని కాపాడుకోవడం కోసము పాపం నానా ప్రయత్నాలు పడతా ఉన్నది, విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది కవితక్క. ఏ విధమైన ప్రయత్నాలు తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఇప్పుడు ప్రజలల్లో జనం బాట అని చెప్పేసి ఈ కార్యక్రమాలని చెప్పేసి ఆ కార్యక్రమాలని చెప్పేసి పెట్టుకొని తిరుగుతాంది కదా. ఆ తిరిగేదంతా ప్రజల కోసం కాదు, ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు ఎవరి కనుసన్నల్లో పనిచేస్తూ ఉన్నారు, ఎవరి కోసం పనిచేస్తూ ఉన్నారు అనేది ప్రజలకు ఒక క్లారిటీ ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నది. ఇంకా రానియండి, ఇంకా ముందు ముందు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఈ కార్యక్రమాలు పెట్టుకొని తిరిగేది ఏదో ప్రజలంటే పాయిరముండి కాదు. బీఆర్ఎస్ని ఎంతో కొంత బదనాం చేయాలి, బీఆర్ఎస్ను బదనాం చేసి ఎంతో కొంత అది చేయాలి, బీఆర్ఎస్ను దెబ్బ కొట్టాలి అని చెప్పేసి ఆలోచన తప్ప, అది రేవంత్ రెడ్డి కనుసన్నల్లో తప్ప ఇంకా వేరే ఆలోచన అనేది ఏమీ లేదు. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడు. నిజంగా హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టినా, బీఆర్ఎస్ నాయకులు ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా, కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టినా, ఒక కార్యక్రమాన్ని ముంగటేసుకొని పోయినా కేసీఆర్ ఆదేశాలు లేందే పోతారా వాళ్ళు ముంగటికి? కేసీఆర్ కనుసన్నల్లో నడవందే వాళ్ళు ఇంత దూరం వచ్చిండ్రా? తూచా తప్పకుండా తుది శ్వాస వరకు తూచా తప్పకుండా కేసీఆర్ చెప్పిన పనిని తూచా తప్పకుండా పాటిస్తారు హరీష్ రావు అయినా కేటీఆర్ అయినా. అగో ఆ దిశగానే పార్టీని ముందడికి తీసుకుపోతా ఉన్నారని చెప్పేసి చాలా మంది నిపుణులు మాట్లాడుతున్న ముచ్చట. ఇలా ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్ కేసీఆర్ తెలియకుండానే పెడతారా? ఏమంటారు? ఆ నిబద్ధత గల నాయకుడు కేసీఆర్ కాబట్టి వీళ్ళు కూడా అట్లనే ఉంటారని అనుకున్నా, కానీ వీళ్ళు అట్లా కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. కేసీఆర్ గారు ఆదేశాలు జారీ శివునాజ్ఞ లేనిదే సీమైన గుట్టది అని అంటారు కదా, గట్లనే కేసీఆర్ ఆదేశాలు లేనిది, కేసీఆర్ ఆదేశాలు వీళ్ళ దాకా చేరంది హరీష్ రావు గారైనా కేటీఆర్ గారైనా ఒక్క అడుగు కూడా ముంగటికేయరు అనేది వాస్తవం. అక్కడ పార్టీ నాయకులను అడిగినా చెప్తారు, బయట అడిగినా చెప్తారు. రైట్, రాజకీయంగా అంత కఠినంగా ఉంటారు కేసీఆర్ గారు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. మొత్తం మీద ఇలా తండ్రిని మోసం చేస్తున్న అసలు గుంటనక్క నువ్వక్క అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు బయట.
ఇలా ప్రశ్నించాల్సింది ఎవరిని మీరు? రైట్, ఎందుకు అంత కోపం వస్తూ ఉన్నది? పాపము ఎవరో పెద్దోళ్ళకు టెండర్ పోతలేవని చెప్పేసి ఇలా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతుర్రు అని చెప్పేసి నిందారోపణలు చేస్తూ ఉన్నది, ఆమె నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నది. మరి 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు కదా, ఏం చేసిండ్రు ప్రశ్నించరా? ఇలా ప్రతి ఒక్కరు అదే ప్రశ్నిస్తూ ఉన్నారు, గాడిద పండ్లు దోమిర్రా, గుడ్డు గుర్రాల పండ్లు దోమిర్రా అని చెప్పేసి ప్రతి ఒక్కరు అదే ప్రశ్నిస్తూ ఉన్నారు. మీ వల్లనే కదక్క ఇలా కోల్ బెల్ట్ ఏరియాలో ఉన్న 35 ఎమ్మెల్యే స్థానాలు గెలవకుండా చేసింది ఎవరు? మీరే కదా. సింగరేణి భ్రష్టు పట్టించింది మీరే కదా. మీ ధనదాహంతో మీ ఆర్థిక సంపాదన కోసము ఇలా సింగరేణిని భ్రష్టు పట్టించిందే మీరు. ఇలా బయట మాట్లాడుతూ ఉన్నారు. కోల్డ్ బెల్ట్లో ఉన్న ఈ 35 ఎమ్మెల్యే స్థానాలను గెలవనీయకుండా చేసింది నువ్వు, కేవలం నీ లిక్కర్ దందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా అట్లా చేసి ఇట్లా చేసి చేయాల్సిన నష్టం చేసి జరగాల్సిన నష్టం జరిగేటట్టు చేసి 90-95% లిక్కర్ దందా వల్లని ఇలా బీఆర్ఎస్ పార్టీ ఈ పరిస్థితులలో ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ గెలవలేదని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం మీద తూచా తప్పకుండా పాటించే నాయకులను, ఇలా ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న నాయకులను మీరు అంటున్నారంటే మీరు ఎవరి కనుసన్నల్లో పనిచేస్తా ఉన్నారు? ఆయన ఇంకొక కాజు కూడా ఉంటుంది. ఏంటంటే పాపము అప్పుడు ఉద్యమం, తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రోజులల్లా తెలంగాణ ఉద్యమం కోసం ప్రతి ఒక్కరూ కడుపులో బిడ్డ తప్ప కడుపుతోనున్న తల్లులు కూడా రోడ్ల మీదకి వచ్చి కొట్లాట చేస్తున్న రోజులల్లా ఉద్యమకారుల మీదకి తుపాకీ ఎక్కు పట్టుకొని పోయిన రేవంత్ రెడ్డితోని దోస్తానా చేసి ఇలా రేవంత్ రెడ్డి బావమరిది రేవంత్ రెడ్డితోని కంపెనీ నడిపించుకుంటా దానికి డైరెక్టర్గా మీరు ఉన్నారు కదా. ఒకసారి మీరు చూడుర్రి, ఇది 2010లో అడికోర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఒకటి కనబడుతుంది, ప్రైవేట్ లిమిటెడ్ ఫ్యాక్ట్ షీట్. ఇది 2010లో మొదలైంది. అయితే డైరెక్టర్స్గా ఉన్నారు, ఎవరున్నారు? Anumula Revanth Reddy, Kalvakuntla Kavitha, Srujan Sudini. Right, Intel director at incorporation అని చెప్పేసి ఇక్కడ ఇక డైరెక్టర్గా రేవంత్ రెడ్డి డ్రాప్ అయినాక కూడా డైరెక్టర్గా కొనసాగింది అక్కగారు. తర్వాత 2012 తర్వాత అది యాక్టివ్గా లేదు అని చెప్పేసి చెప్పిర్రు, దాన్ని రిజిస్ట్రేషన్ నుంచి డిస్మిస్ కూడా చేసిర్రు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. కాకపోతే ఎవరు మనం ఎందుకు కొట్లాడుతూ ఉన్నాం? తెలంగాణ ఉద్యమం కోసం నిజంగా అందరూ రోడ్ల మీదకి వచ్చిండ్రు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం అందరూ పోరాటం చేసిండ్రు. కానీ వీళ్ళ అక్కగారు మాత్రం అంతగానం వాళ్ళు ఆమరణ నిరాహార దీక్షలు, ఎందరో మంది బిడ్డల ప్రాణ త్యాగాలు అప్పటికింకా కొనసాగుతానే ఉన్నాయి, ఎందరో మంది బలిదానాలు చేస్తూ ఉన్నారు. ఇలా బలిదానాల గురించి కవితక్క మాట్లాడితే గమ్మత్ అనిపిస్తుంది. ఉద్యమకారుల మీదకి తుపాకీ ఎక్కు పట్టుకొని పోయిన రేవంత్ అన్నతోని ఇవాళ దోస్తానా చేసి కంపెనీలో పార్ట్నర్షిప్లుగా ఉన్నారు మీరు. ఇలా ఉద్యమకారుల గురించి అండ్ ఈ బలిదానాలు చేసిన బిడ్డల గురించి మాట్లాడితే గమ్మత్ అనిపిస్తూ ఉన్నదక్క. రైట్, మొత్తం మీద ప్రశ్నించాల్సింది ఎవరిని, కొట్లాట చేయాల్సింది ఎవరి మీద?
కాంగ్రెస్ పార్టీ మీద. ఇంకొక ముచ్చట మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంతకుముందు రేవంత్ రెడ్డి అన్నాడు, మొన్నటికి మొన్న పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా అన్నాడు. ఏమన్నాడు తెలుసా? కవిత కాంగ్రెస్ పార్టీలో చేరుతా అంటుంది, కానీ మీకంటే సమర్థవంతమైన నాయకులు మా పార్టీలో ఉన్నారు, అవసరం లేదని చెప్పేసి మేమే ఆపుతున్నాం. అంతకంటే ముందుగా ఒక ముచ్చట ఏదైతే మొన్న లాస్ట్లో 4 మంత్రి పదవులు, 3 మంత్రి పదవులు ప్రకటించారో, 4 మంత్రి పదవులు ప్రకటించేది ఉండే క్యాబినెట్లో, అందులో 4వ పేరు కవితది ఉండే. రాహుల్ గాంధీ అడ్డు చెప్పిండ్రు, లేకపోతే ప్రమాణ స్వీకారం చేస్తూ ఉండే మంత్రిగా అని చెప్పేసి చాలా మంది తీన్మార్ మల్లన్న కూడా మొన్న సవాల్ ఇసిరిండు. రైట్, మొత్తం మీద ఆ కవచం ఎందుకు, ఆ ముసుగు తీసేసి మాట్లాడితే అయిపోతుంది కదక్క. ఇలా కాంగ్రెస్ను సేవ్ చేసుకుంటా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈగ వాలనీయకుండా సంస్థ ఏదైతే సింగరేణి సంస్థ ఉన్నదో ఆ సంస్థ కార్మికులే ముఖ్య లక్ష్యంగా కాంగ్రెస్ ఏదైతే ఆడుతుందో, అవినీతి దందా చేస్తుందో దాన్ని ప్రశ్నించుకుంటా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముందడుగు పోతే వాళ్ళని మీరు ప్రశ్నించుడేది నాకు అర్థం కాదు. అసలు మోసం చేసింది మీరు, ఇప్పటికీ చేస్తానే ఉన్నారు, కావాల్సుకొని బురద జల్లుతానే ఉన్నారు, రేవంత్ రెడ్డి కనుసన్నల్లో నడుస్తూ ఉన్నారు, ఏదైతే కాంగ్రెస్ పార్టీని సేవ్ చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు అని చెప్పేసి బయట చాలా మంది ముచ్చట, చాలా మంది నోట్ల నుంచి కనబడుతున్న వినబడుతున్న అంశం. ఇంకొక రకంగా చెప్పాలంటే ఈ ముసుగనే తీసేయండి రక్క, అయిపోయింది ఆల్రెడీ, మీరు కాంగ్రెస్ మనిషి అని చెప్పేసి అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. కాబట్టి ఆ ముసుగు తీసేసి డైరెక్ట్ కండువా కప్పుకొని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి అందరు మాట్లాడుకుంటా ఉన్నారు. రైట్, ఇది కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.